ఆ రోజు చేయాలని నిర్ణయించుకున్నాం. అందుకనే మీ అందరు కూడా చెప్తున్నాం, మీ అందరికి ఒకటే చెప్తున్నా, మనం ఇచ్చిన ఆరు హామీలే కాదు, ఇటువంటి హామీలు కూడా ఎన్నో చేయాలని కేబినెట్ లో డిస్కస్ చేశాం. కేబినెట్ మీటింగ్ లో మాట్లాడుకొని తప్పకుండా మాట తప్పము, మడవ తిప్పకుండా మన పరిపాలన సాగుతుంది. ఇవాళ ఇవాళ ఇంకోటి చెప్తున్నా, ఇవాళ ఏం చేసినంటే పదేళ్ల ఉడంబ మన బెల్ట్ షాపులే కాదు, గంజాయి కూడా విపరీతంగా డ్రగ్స్ మాయమైపోయిందని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ఎక్కడ కూడా పొరపాటున ఎవరైనా సరే మాదక ద్రవ్యాలు అమ్మినా తీసుకున్నా కాలు తినగొట్టే విధంగా ఇవాళ చట్టం తీసుకొస్తున్నాం. దాని మీద ఒకటి ఎక్కడ కూడా గంజాయి నిషేధం, నల్గొండలో కూడా ఏ సందర్భం వచ్చినా గంజాయి అమ్మే బాధ వచ్చింది. అందుకే పోలీసులు కూడా క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. ఇవాళ ఇప్పటికే ముఖ్యమంత్రి గారు దాని మీద ఒక నిర్ణయం తీసుకున్నాం. తెలంగాణ చుట్టుపక్కల బార్డర్ల నుంచి ఎవరు కూడా ఇక ముందు గంజాయి కానీ మాదక ద్రవ్యాలు వినియోగించడం, యువత మొత్తం కూడా ఖరాబ్ అయిపోతుంది, యువకులంతా కూడా అవన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ప్రజా పరిపాలన సాగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ రెండు గంటలకు ఇలా కలెక్టర్ ఆఫీసులో ఎమ్మెల్యేలు ఆఫీసర్లతోని కలెక్టర్లతోని రివ్యూ పెట్టాలి. మొదటిసారి వచ్చింది కాబట్టి మిషన్ భగీరథ కానివ్వండి, ఇవన్నీ పేరు చెప్తూ తప్ప ఎక్కడ కూడా నీళ్లు రాని పరిస్థితులు. అందుకనే ఈ రోజుకెళ్ళి పరిపాలనలో ముందుండి మన నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణ వ్యాప్తంగా ప్రజాస్వామ్య ప్రజారంజన పాలన కొనసాగుతుంది తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ మీ అందరూ కూడా మళ్ళా రెండు రోజుల్లో మళ్ళా రెండు మూడు రోజుల్లో నల్గొండకు వస్తాను. తప్పకుండా ప్రతి విలేజ్ వారిగా ఒక రోజు మొత్తం కూర్చొని ఏ ఊర్లో ఏ సమస్య ఉన్నాయో నాకు తెలుసు కానీ మళ్ళొకసారి మాట్లాడుకొని మున్సిపాలిటీలో వార్డు కౌన్సిలర్గా వార్డు వరకు ఇవాళ మున్సిపాలిటీలో కూడా వార్డు వైజ్ చేసుకొని అందులో డ్రైనేజ్ పూర్తి చేయడం, ఇంకా మనం మాట్లాడుతున్నట్టు దళితులకు పేదవారికి చదువుతూ ఉన్న వారికి ఇందిరమ్మ ఇండ్లు కాలనీలు కట్టించడం, ఈ విధంగా ఎన్నో ప్రాజెక్టులు పెట్టుకున్నాం. మనకు ఒక వెయ్యి కోట్లతో రింగ్ రోడ్డు కూడా తీసుకొస్తున్నారు. రోడ్లు భవనాలు కూడా నా డిపార్ట్మెంట్ కాబట్టి ఆ నా కాన్స్టిట్యూన్సీ కూడా నిధులు వేసుకుంటూ తప్పకుండా నల్గొండ కాన్స్టిట్యూన్సీ అంటే తెలంగాణలో అందరూ వచ్చి నల్గొండ చూసుకోవాలి, ఇంక్లూడింగ్ భువనగిరి ఎమ్మెల్యే గారు కూడా ఆ విధంగా మనం చేయాలి. భువనగిరి కూడా ఐదేళ్ళ ఎంపీగా రాజకీయ జన్మనిచ్చింది మీరైతే రాజకీయ జన్మన రాజకీయ జన్మన రాజకీయ జన్మ కోమటి అంటే గుర్తించింది నల్గొండ. ఐదోసారి చెప్తా చెప్తా ఐదోసారి ఐదోసారి ఓడిపోతే భువనగిరిలో భువనగిరి ప్రజలు అనిల్ కుమార్ రెడ్డి గారితో సహా ఆ రోజు అందరిని నిద్ర పెట్టుకుని నాకు పునర్జన్మనిచ్చారు. మళ్ళా ఆరోసారి వస్తే మళ్ళా మీరు గెలిపించారు. అందుకే భువనగిరి ప్రజలు కూడా మర్చిపోకుండా వాళ్ళని కూడా రాష్ట్ర మంత్రిగా మా ఎమ్మెల్యే ఇద్దరం కలిసి ఇద్దరం రెండు కళ్ళులాగా భువనగిరి కూడా కాపాడుకుంటాం, అభివృద్ధిలో నా పాత్ర కూడా పోషిస్తామని ఎమ్మెల్యే గారికి హామీ ఇచ్చుకుంటూ భువనగిరి టీఆర్ఎస్ ఆఫీస్ కూడా
Party office, party office.
ఆపించిన ఎక్కడైతే ఖరీదైన భవనాలు ఉన్నాయో ఇలాంటి ఖరీదు స్థలాలు కబ్జా చేయాలని చూస్తే ఆపించిన. ఎందుకంటే అదృష్టం కొద్ది మీరు ఎమ్మెల్యే గెలిపించి లేకపోతే బిల్డింగ్ కట్టేవాళ్ళు ఆడ. అది ఆపించిన కదా. పార్టీ ఆఫీస్ కూడా అవుటర్ మన అవతల ఆపించి గవర్నమెంట్ పరంగా మంచి హాస్టల్ కట్టే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ రోడ్డు వైండింగ్ లో పోయిన వారికి కూడా ముఖ్యమంత్రి గారితో ఇప్పటికే మాట్లాడడం జరిగింది. దాని మీద కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా, మార్కెట్ ధర చెల్లించే విధంగా దాన్ని కూడా అధికారులు కూడా అప్ప ఆదేశాలు ఇచ్చారు. అది కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. మళ్ళీ ఒకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఇంత పెద్ద మెజార్టీ గెలిపించి ఈరోజు మళ్ళా నా మీద బాధ్యత పెట్టిన ఆ బాధ్యతని నమ్మకంతో నిర్వహించి మళ్ళా ఐదేళ్లలో మీ అందరూ కూడా అండగా ఉంటానని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. కొద్దిగా ముందు పోయి కొద్దిగా ముందు రండి సార్.